హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇటీవల కాలంలో అరుదైన కాయిన్స్కు పాత నోట్లకు మంచి డిమాండ్ ఏర్పడింది అరుదైన నాణాలు నోట్లు ఉన్నవారు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా లక్షాధికారులు అవుతున్నారు దీంతో ఇటువంటి వారిని ఆన్లైన్లోనే అమ్మడం కొనడం వంటివి చేస్తున్నారు ఒక్క నాణంతోనే లక్షలను ఆర్జిస్తున్నారు తాజాగా అరుదైన నాణం ఉన్న వారికి గుడ్ న్యూస్ దేవి ఉన్న అరుదైన ఐదు లేదా పది రూపాయల నాణం మీ దగ్గర ఉంటే సుమారు పది లక్షలకు మీరు యజమాని కావచ్చు ఇప్పుడు అరుదైన నాణం మాతా దేవి బొమ్మ ఉన్న నాణానికి ఆన్లైన్లో మంచి డిమాండ్ ఉంది ఈ నాణం కొనడానికి పలువురు ఆసక్తిని చూపిస్తున్నారు ఏకంగా పది లక్షలు పెట్టి ఈ నాణాలు కొనడానికి రెడీగా ఉన్నారు హిందువులు వైష్ణవి దేవినే మాతా రాణి అని వైష్ణవి అని పిలుస్తారు పార్వతి సరస్వతి మరియు లక్ష్మీ దేవితలు మానవ జాతి శ్రేయస్సు కోసం అందమైన యువరాణిగా అవతరించిందని నమ్ముతూ ఉంటారు వైష్ణవిని ఆరాధిస్తే సంపద కలుగుతుందని నమ్ముతారు అందుకే రెండు వేల రెండులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వైష్ణవి మాత ఉన్న ఐదు లేదా పది రూపాయల నాణాలను రిలీజ్ చేసింది ఇప్పుడు ఈ ప్రత్యేక నాణాల కోసం లక్షల్లో చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు కనుక ఇప్పుడు ఎవరి దగ్గరనైనా ఈ నాణాలు ఉంటే ఆన్లైన్లో అమ్మి లక్షాధికారులు అవ్వచ్చు ముందుగా ఆన్లైన్ క్లాస్ ఫైడ్స్ ప్లాట్ఫామ్ క్విక్కర్లో అకౌంట్ ఓపెన్ చేయాలి తర్వాత ఈమెయిల్ ఐడి ఫోన్ నెంబర్తో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి అనంతరం మీ దగ్గర ఉన్న ఈ నాణం కోసం లిస్ట్ క్రియేట్ చేసి ఫోటోలను అప్లోడ్ చేయాలి ఆ కాయిన్కు సంబంధించిన వివరాలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది మీరు పెట్టిన నాణాలు నచ్చి ఆసక్తి ఉన్న వ్యక్తులు మీకు మెసేజ్ చేస్తారు లేదా ఫోన్ చేస్తారు మీకు నచ్చిన అమౌంట్ వస్తే వెంటనే మీ దగ్గర ఉన్న నాణాన్ని అమ్మడమే అలాగే మీ దగ్గర కనుక సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోట్ ఉంటే దానిని అమ్మకానికి పెట్టి లక్షల్లో డబ్బులు సంపాదించవచ్చు మన దేశంలో మతాన్ని నమ్మే వాళ్లకు లేదు మరోవైపు పురాతన వస్తువులను భద్రపరిచేవారు కూడా మంది ఉన్నారు ఇస్లామిక్లో సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యకు గొప్ప ప్రాముఖ్యత ఉన్న సంగతి తెలిసిందే మరియు ముస్లింలు దీనిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు అందుకే ఈ నోట్లకు ప్రస్తుతం చాలా డిమాండ్ ఉంది ఇలాంటి పాత కరెన్సీ మీ వద్ద ఉన్నట్లయితే ఆన్లైన్ సైట్లతో పాటు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి కూడా నేరుగా అమ్మచ్చు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి